ఈరోజు తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఐలమ్మ దోవిఘాట్ దగ్గర మన రజక సోదరులు సోదరీమణులు ఈరోజు ఘనంగా నివాళులర్పించారు. అదేవిధంగా చాకలి ఐలమ్మ గతంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటంటే ఆమె చేసినటువంటి ఘనంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఈరోజు అధికారికంగా ఆమెను నివాళులర్పిస్తుందంటే ఆమె చేసిన ఎన్నో మంచి కార్యక్రమాలు, పేదల కోసం ఎంతో సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఆమె భూమి లక్షలాది భూమి పంచి పంచి పెట్టడం పేద ప్రజల కోసం ఒక వర్గమే కాకుండా అన్ని వర్గాల కోసం కూడా ఆమె పాటుపడింది. ఈరోజు ఆమెను ప్రతి ఇంట్లో కూడా దేవుని ఫోటో లాగానే ఆమె ఫోటో కూడా అక్కడ పెట్టుకొని పూజించడం, ఆమె వర్ధంతి కానీ జయంతి కానీ జరుపుకోవడం చాలా సంతోషంగా ఈ రజక జాతిలో పుట్టినందుకు మేము చాలా గర్వపడుతున్నాము. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ట్యాంకు బండ మీద కూడా ఆమె విగ్రహము ఎంతోమంది త్యాగ పురుషుల మధ్యలో ఆమె ఫోటో పెట్టడం, ఆమె విగ్రహం పెట్టడం, ఆమె రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఈరోజు ఘనంగా ఆమెకు నివాళులర్పించడం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసింది. పేద భూమి కోసం, భుక్తి కోసం, ప్రజాక్షేమం కోసం పెత్తందారుల పెత్తందారుల ఉని ఉనికిని చాటించకుండా కాళ్ళముక్త బాంచన్ అనే విధంగా పారదోలడానికి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అయితేనేం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఈరోజు రజక అనే పదం కోసం చాకలి అనే ముద్దు వద్దు, రజక ముద్దు అనే విధంగా ఆమె పాటుపడింది.
అణిచివేతను.
ఆ విధంగా ఈరోజు ఆమెను స్మరించుకుంటూ పాటుపడుతూ ఈ రజక జాతి మొత్తం కూడా ఆమెకు నివాళులర్పించి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంలో ధోబీఘాట్ కూడా పేరు కూడా చాకలి ఐలమ్మ ధోబీఘాట్ అనే పేరు మీదనే ఇక్కడ కొనసాగుతూ ఉంది. ఈమె త్యాగాలు ఎటువంటి త్యాగాలు చేసిందో మనం ఒకసారి గుర్తు చేసుకోవాలా. ఆమె విప్లవంలోకి ఎలా పోయిందో కూడా ఒకసారి గుర్తు చేసుకుంటే బాగుంటుంది. అయితే భారతదేశంలో మొట్టమొదటిసారిగా పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో చార్మజుందర్ నాయకత్వంలో ఒక విప్లవాన్ని లేపినారు అక్కడ. ఆ తర్వాత చార్మజుందర్ నాయకత్వంలోనే అక్కడ చేసుకుంటూ శ్రీకాకుళంలో సత్యం కైలా ఆదిపట్ల కైలాసం అనే ఇక్కడ కూడా ఉద్యమం లేచింది. ఆ తర్వాత అల్లూరి సీతారామరాజు మన్యంలో అక్కడ కూడా జరిగింది. ఇక్కడ తెలంగాణ ఏరియాలో మొట్టమొదటిసారిగా మహిళలలో చాకలి ఐలమ్మ ఒక గన్నులు వేసుకొని ఒక గుంపును కట్టుకొని, చిన్న గుంపును అంటే ఒక సుమారుగా పది మందిని గుంపును కట్టుకొని దొరలకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది. ఆమె పోరాటం లేక పోకముందు వృత్తి చేసుకొని బతికే సాకలోళ్ళు ప్రతి ఒక్కరూ అసలుకు భూమి అంటూ ఒక ఒక సావుకారుల కిందనే ఉండేది అప్పట్లో. కనీసము యాభై వేల ఎకరాలు, లక్ష ఎకరాలు, రెండు లక్షల ఎకరాలు భూస్వాములు అప్పట్లో ఉండేది. సామాన్య ప్రజలకు ఒక్క ఎకరా కూడా భూమి ఉండేది కాదు అది. అప్పుడు నలభై ఎకరాల భూస్వామి ఆ ఆ భూస్వామి దగ్గర కట్టుగుత్తకు తీసుకొని పంట పెడితే ఆమె పంట ఈ బట్టలు ఉతుక్కొని సాకలోళ్ళు బతికేవాళ్ళు పంటలు పెట్టి బతికితే ఏమన్నా అర్థం ఉందా?
నా ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
అసలు ఆ భూస్వామి ఇవ్వటమే తప్పు అని ఒక రామచంద్ర పట్టువారి అనేవాడు సాడీలు చెప్తే ఆ మొత్తము కోసుకొనేసి ఆయమ పండించిన కోసుకొని అంతా భూమి అంతా పంట అంతా కోసుకొనేసి వాళ్ళ ఆధీనంలోకి పెట్టుకున్న తర్వాత ఈమె పూర్తి విప్లవ బాటల్లో నడసల్లా, ఈ విప్లవ బాటల్లో నడిస్తేనే ఈ మనకు పో పోరాటము ఇది అన్యాయం పోతుంది లేకపోతే లేదనే ఉద్దేశంతోనే అప్పట్లోనే గన్నులు తీసుకొనేసి గుంపును కట్టుకొనేసి దొరలకు వ్యతిరేకంగా సుమారుగా ఆ ఏరియా అంతా మొత్తం అంతా ఒక కొన్ని వందల ఊర్లలో పది లక్షల ఎకరాల భూమిని భూ మామూలు రైతులకు పంచడం జరిగింది అప్పట్లో.
మళ్ళా చేస్తాను. ఇక్కడ వర్ధంతి జరుగుతుంది, వర్ధంతి జరుగుతుంది ఐలమ్మ వర్ధంతి.
అదే సందర్భంలోనే మనము మన వృత్తిలో పుట్టింది, మన మన కులంలో పుట్టింది కాబట్టి ఈమెను తెలంగాణ ఏరియాలో అయితే అధికారపూర్వకంగా మొత్తము ఆమెకు నివాళులు అర్పిస్తారు. ఇక్కడ మన కులపోలు మాత్రమే, కొంతమంది మేధావులు ఎవరన్నా వాళ్ళు మాత్రమే ఇక్కడ ఆమెకు నివాళులు అర్పిస్తున్నారు. ఆ సందర్భంలో మనం కూడా చిన్న మీటింగ్ పెట్టుకొని ఆమెకు నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నాను.
జోహార్ ఐలమ్మ.
జోహార్ ఐలమ్మకు, జోహార్ ఐలమ్మకు.
జోహార్ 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 జోహార్. ఉండు.
ఇక్కడ మన చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా మన రజకులందరూ ఇక్కడికి వచ్చేసి ఐలమ్మ గారికి వర్ధంతి సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ ఐలమ్మ గారు ఈ రజక జాతి కోసము ఎన్నో త్యాగాలు, ఎన్నో పోరాటాలు జరిపినారు. ఇన్ని పోరాటాలు, ఇన్ని త్యాగాలు చేసినారు కాబట్టి ఇంత మటుకైనా కానీ మనము రజకులం అనేది కొంచెం గుర్తింపు అనేదన్నా ఉంది. కాబట్టి ఆమె పోరాటాలకు మనం కూడా ఎంతో కొంత మనం కూడా ముందుకు పోవాలా అనేసి మనము ఐకమత్యంగా ఉంటూ మన రజక జాతి కోసము అందరం కూడా కొన్ని పోరాటాలు చేసి మన జాతిని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళాలా అనేసి ఇక్కడున్న మనందరము తెలియజేస్తున్నాం.
మాట్లాడు.
ఈరోజు యావత్ ఆంధ్రప్రదేశం తెలంగాణగా, ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర అనేది రెండు ఏర్పడినాయి. ఏర్పడక ముందే యావత్ ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజానీకం మొత్తం గర్వించదగ్గ మహిళగా నేడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేత కీర్తింపజేయబడుతున్న మా రజక ఆనిముత్యం చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో రజకులమైన.